చిరుగాలి వీచెనే చిగురాసరేపెనే, చిరుగాలి వీచెనే చిగురాసరేపెనే, వెదురంటి మనసులో రాగం వేణూదెనే, మేఘం మురిసి పాడెనే.
నమస్కారం. శ్రీకాకుళం జిల్లా సరుబుజ్జిలి మండలం పురుషోత్తపురం గ్రామంలో గౌరీ పున్నం సందర్భంగా నందన్న ప్రోగ్రాలు వీధి నాటకాల రూపంలో ప్రతి సంవత్సరం మేము గౌరీ పున్నం మొదలుకొని నాగుల చవితి వరకు సుమారు 20-25 రోజులు వీధి నాటకాలు పగలు 1 గంట నుండి రాత్రి 1 గంట వరకు దీన్ని మేము మాకు తెలిసిన రూపంలో దీన్ని ముందుకు
పెద్దాపురం మంచి పామాయిల్ నూనె, ఏ పాలామా సక్కులకి పొంగడాలకి మంచి నూనె, దిగుమతి నూనె కొనండి.
బాబు అవునరా సీన్ బాబు, ఆ కోళ్ళు కానీ తావుడు వచ్చిందంటే ఏటి ఇటు పేరు చెప్తుంది, అటు పేరు చెప్తుంది, ఎటు వెళ్తుందో నాకే తెలుసు. నాకు కనబడుతుందా వినబడుతుందా? పనికి మాలిదా ఏటి? గోవింద్ పేరు చెప్పి పోలేడుతో వెళ్ళిపోయినట్టున్నది. నాకేటి అర్థం కావడం లేదు. అవునా ఓలే?
నీ కోడలు బాగా తాగినని తీసుకుపోయినట్టుంది.
పోలే ఇడ్లీ మోసుకుంది. ఇవి చాలదా మాతకే? అవునా ఓలే? ఓలు ముసలాడా? ఏంటే రాయా?
ఏటయింది? ఏటి మంచి చెడ్డ? ఎవడేటి అన్నారా? లేకపోతే బాగా తాగిన బాబేటి అన్నాడా? తెలకల రామారావు బాబు ఏటి అన్నాడా? లేకపోతే దంతి సినిమా ఏటి అన్నారు? ఎవరు ఏటి అన్నారు?
తెలకల రామారావు బాబు గొప్ప ఏటండు?
అయితే ఆదినాను బాబు దగ్గరికి వెళ్ళాపన మంచి ఇడ్లీ మొక్కని
బాబాలు ఇడ్లీ మోతకే. సరే కానీ మన కోడలు బాపునిది పేరు చెప్పింది. బాపునిది పేరు చెప్పి పొందరీది నూనె పట్టుకుని వెళ్ళిందట.
అవును.
ఒకసారి వస్తుందే, వినపడుతుందే, నాకు కరం వచ్చింది ఏమిటి? తాగుబోతు కన్నడు కట్టుకున్న తర్వాత ఈడితోని పర్రాకులు. మొన్న వచ్చిన తర్వాత తడితోని పర్రాకులు.
25 సంవత్సరాలు అయిందా నిన్ను చేసుకొని. తిరిగి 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 నాకు నడ్డి జారేసాను తిరిగి.
నువ్వే
నువ్వు ఎలాడదానివో నీ కోడలు అలాడదాయే.
పిల్ల, ఇక్కడ నువ్వు నూనె అమ్మాలన్నా వ్యాపారం చెయ్యాలన్నా ఈ అప్పన్న కొండ మెట్రో బంట్రోతు నువ్వు పన్ను కట్టాలి.
ఒయ్ ఒయ్ బంట్రోత, ఒయ్యారి బంట్రోత, మేటైన బంట్రోత, మేసిరీటి బంట్రోత, నమ్మనయ్యవోయ్ నిన్ను పోనీయవోయ్.
వీధుల్లోన ఓ బామలాల, ఓ బామలాల,
నమ్మ నా బొంగ నూనె కొందూరు.
అపనీతులన్నీ
వీధులల్లా ఓ కాంతలాల, ఓ కాంతలాల, నూనె కొందూరు.
బాబు
నీదుల్లల్లా ఓ బామలాల, ఓ బామలాల, నమ్మ నా బొంగ నూనె కొందూరు.
ఈ ఆట మళ్ళీ కూడా బాగుంది కదా.
మన బొంగ నూనె కొందూరు.
నిన్ను పోనివ్వనే.
నడిగి గుమ్మాన నా చెంగు పట్టావా, నా చెంగు పట్టావా, భయంత చూసితే ఒక మాట కాదటే.
ఎవ్వరే నా తల్లి కాదటే, నా తల్లి కాదటే, నీ మామ ఎవ్వడే నా తండ్రి కాదటే.
ఎవరు మనిషి నువ్వేనా బంట్రోతువా?
ఎవరనుకోను?
అయ్యా, నువ్వెవరు అనుకోని
ఆలాంధ్ర అందగాడిని.
నువ్వా? అందుకోవడంలాగే పడుతున్నావులే. నీ చేతి నువ్వు.
కోనలు రావనే టాపుల్లో చూడు, ఉండిపోతాయి.
ఇదో వేటి మా కోడలేకి కొంగొట్టుకొని ఇలా గిల గిల గిలగ అంటారు
వయసులో ఉంది, పిట్ట పిట్ట పిట్టలు ఆడుతుంది, కొంగు పట్టుకున్నాను.
నీకా మా కోడల్ని ఎందుకు అడుగుతారు మాట మాటకి?
డబ్బులు కట్టాలి, డబ్బులు.
డబ్బులు ఆమె నన్ను అడగొచ్చింది కదా, నన్ను అడగలే ఇలా అడిగేసి నువ్వు.
నువ్వు ముసలి అయిపోయావు, మరీ అడుగు.
నన్ను అడిగితే అడిగేసి కదా, అందరికి అడిగినట్టు జాంట ఉన్నా ఏం అడుగు?
నువ్వు ముసలి అయిపోయావు, లేకపోతే నీకే అడుగు.
అవును బాబు, ఇదో ఏంటనుకుంటాను దానికి పొడా వందడు పెద్ద వందడు అనుకుంటాను నేను. గొడరాజు గిద్దంత ఉన్నావు, నీకెవలేచారు బాబు?
పెద్దగుంటే అది పని చేయదు. నాకు శిస్తు కట్టాలి నేను ఇప్పుడు.
నీకు సిత్తు కట్టాలా? అది కడతాను బాబు.
కట్టు కట్టు, నీ కోడలు రమ్మను.
ఇదో నీకు గట్టి కడిసింది కావాలా, మెత్తి కడిసింది కావాలా?
గట్టి గడిచిందే.
నీకా కోల్డ్ అంతా గట్టి కడిస్తే నా తోల తలతో తోలాడు నూనె చేస్తాను. కట్టుల తోల ఇమ్మైన నా తోల ఇమ్మైన నా తోల తలతో తోలాడు నూనె ఇస్తాను. కట్టుల తోల ఘనమైన నా తోల ఘనమైన నా తోల తలతో తోలాడు నూనె ఇస్తాను. గాజుల కోనేటి కాడ నువ్వుల తొక్కిన కాడ, గాజుల కోనేటి కాడ నువ్వుల తొక్కిన కాడ, త్వరగా లేచిన కాడ పయ్యాడెగిరిన కాడ, నిన్నేమి తన్నానయ్యా పోయి
పురుషోత్తపుర ప్రజలందరికీ నమస్కారములు. నా పేరు కోన శ్రీనివాసరావు. ఇలాంటి కళల్ని ప్రోత్సహించడం అంటే నేను ముందుంటాను. మాసిపోతున్న కళల్ని మా పూర్వీకులు పెద్దలు అలా నెట్టుకుని వస్తున్నారు. ఇంకా ఇవి మన రాబోయే తరానికి గుర్తుగా ఉండాలంటే ఈ కళల్ని యూత్ కూడా పోషిస్తూ మర్చిపోకుండా మాకు సహకరిస్తూ ఉంటారని నేను మరీ మరీ కోరుకుంటున్నాను. మన ఊరు మన వాలకం.
నా పేరు కిల్లి సత్యాలు. ఈ గౌరీ పౌర్ణమి నందమ్మ సందర్భంగా ప్రతి సంవత్సరము మా పెద్దల నుంచి వచ్చిన ఆచారం ఇది. ప్రతి సంవత్సరం మేము అందరం సరదాగా వీధి నాటకాలు వేస్తూ దీనికి తగిన కలర్లు దానికి జాగ్రత్తలు తీసుకొని పాటించుకుంటూ దీని ఒంటికి ఏమి హాని రాకుండా పాస్ చేస్తూ వేస్తూ ఈ వీధి నాటకాలకి ప్రతి సంవత్సరం కలర్ వేస్తూ మేము ఆడుతూ ఉన్నాం. ఇది మాకు చిన్నప్పటి నుంచి మా ANR అని ఉండారు, స్వర్గీయ ANR గారు ఉండారు. అప్పటి నుంచి మాకు అలవాటు ఇది. ప్రతి సంవత్సరం మేము దీన్ని జరుపుకుంటున్నాం.
దండాలయ్యా దండాలయ్యా మాతో నేను ఉండాలయ్యా.
నా పేరు కిల్లి వరహాలరావు.
ఓకే.
మేము నేటికి 30 సంవత్సరాలని ఈ గవిరమ్మ నందన సందర్భంగా మేము ఈది వాలకాల రూపంలోన, నాటకాల రూపంలోన, రామాయణము, భారతము, పగటి వేషాల రూపంలోన ఇప్పటికి కూడా నందన్న వాలకాలు ఈది వాలకాలుగా మేము దాన్ని ప్రోత్సహిస్తున్నాం. మాకు ఆర్థిక సహాయం చాలదు. మేము ఇవి సాగించాలంటే ప్రభుత్వ పరంగా మాకు ఏదైనా సహాయం అందజేస్తే మాకు ఇంకొన్ని సామాన్లు ఏంటంటే మేము కొనుక్కోగలము, ఇంకా మేము సాగించగలం.
నా పేరు తాండ్ర శ్యామసుందర్రావు. ఈ కాలంలో వినోదాల కోసం చాలా సాధనాలు ఉన్నాయి. కానీ ఆ కాలంలో మాకు వినోదాలు ఇచ్చేవి ఈ వాలకాలే. వీటిని అందరూ ఆదరిస్తారని కోరుకుంటున్నాం.
నా పేరు పూర్ణారావు. ఈ నందన్న వీధి వాలకాలు అనేవి గౌరీ పూర్ణిమ సందర్భంగా నాగుల చవితి వరకు 25 రోజులు వేయడం జరుగుతుంది. భారతదేశానికి వెన్నెముక వంటి వ్యవసాయం ఎటువంటిదో అదేవిధంగా ఈ ఆధునిక కళలు కూడా ఒక రకంగా ముఖ్యమని మనం చెప్పుకోవచ్చు. ఆధునిక కళలు అంతరించిపోతున్న వల్ల ఇప్పుడు ముందుకు తీసుకెళ్ళడం అనేది పురుషోత్తపురం గ్రామంలో జరుగుతుంది. అప్పట్లో స్వర్గీయ అంపోల నారాయణరావు గారు ఈ కళల్ని ముందుకు తీసుకుంటూ ఉండేవారు. అదేవిధంగా ఇప్పుడు అతన్ని మరిపించి ఈ కళని ఇంకా ముందుకు పురుషోత్తపురం ప్రజలు ముందుకు తీసుకెళ్తున్నారు.